పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. రెండు దశాబ్దాలుగా పగడాల మల్లేష్ గారి నేతృత్వంలో అలీపురం, కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో ప్రకృతి పర్యావరణం ఉద్యమం జరుగుతుంది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, అటు చూస్తే రాజకీయాలకు అతీతంగా కరోనా టైంలో కూడా మొక్కల పంపిణీ జరిగింది. ఈ ప్రాంతంలో అన్ని రకాల మొక్కలకు మొక్కల పంపిణీ ఇరవై సంవత్సరాలుగా జరుగుతున్న నేపథ్యంలో ఈసారి విత్తనాలకు సంబంధించి ఇప్పటికే ఏదైతే ఉన్నదో చెరువు గట్లు, కాలువ కట్లు, రోడ్లకి ఇరువైపులా ఈ పద్ధతిలో చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఆ విత్తనాలు తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. మల్లేష్ గారు కూడా ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని, ఈ పర్యావరణ ఉద్యమంలో ఉన్నారు. సో స్పందించండి, మాట్లాడండి, వివరించండి.
ఈ యొక్క పర్యావరణం మీద ఈ చెట్లు అనేది ఖచ్చితంగా చెట్లని మనం ఇవ్వటం ద్వారా, పంచడం ద్వారా, అదేవిధంగా మనం చేసేటువంటి విత్తనాలు కానీ ఏ వేయటం ద్వారా జంతువులకి లేకపోతే పరిసర వీటన్నిటికీ కాకుండా ఆక్సిజన్ అనేది మంచిగా రావటం కోసం, అదేవిధంగా మన ఈ వాతావరణం మంచిగా ఉండటం కోసం ఈ యొక్క మొక్కల పంపిణీ అనేది గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. అదే కాకుండా మేము పండ్ల మొక్కలు, అనేక రకాలైనటువంటి మొక్కలు కూడా పంచడం జరిగింది. ఆ మొక్కల వల్ల ఆక్సిజన్తో పాటుగా ఏదైతే మన జీవులు ఉన్నాయో కోతులు లాంటివి, వాటికి కూడా ఆహారం దొరుకుద్దనే దాని మీద ఈ యొక్క కార్యక్రమాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఉన్నాం. అందులోనే భాగంగా దాంతో పాటుగా పర్యావరణంలో చెట్లు అనేది ఖచ్చితంగా ఉంటే దానివల్ల అందరూ బాగుంటారు అనేది నా యొక్క అభిప్రాయం. దాని మీదనే ఈ యొక్క పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. ఈ రోజున దంసలాపురం చెరువు గట్టుపైన చింతగింజలు చల్లటం కోసం వచ్చాం. దీన్ని కూడా ఈ కూడా భవిష్యత్తులో ఈ గింజలు మొక్కలై పెద్ద వృక్షాలై అందరికీ మంచిగా ఉపయోగపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.